I'd like to thank the government of Telangana uh, for giving us a special prize. వాళ్ళ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీన ముఖ్యమంత్రి సారీ మార్చి మాటలు మాట్లాడి ఆ, గొంతు ఆరిపోయింది. I'd like to continue from where I stopped. పేరు గుర్తుకు. Sorry, I'd like to continue from where I stopped. Firstly, I'd like to thank the government of Telangana, especially the respected Chief Minister Revanth Reddy garu. Thank
అందరూ నమస్కారం, నేను మీ రమేష్. allu arjun గారి pushpa two ఒక పెద్ద బ్లాక్ బస్టర్ సినిమా అవునో కాదో పెద్దగా ఎవరికి తెలియదు. అలాగే ఆయన సినిమాకి నిజంగా వెయ్యి కోట్లు వచ్చిందో రాదో కూడా ఎవరికి తెలియదు. కానీ ఈరోజు జరిగిన పరిణామాల వల్ల ఆయన కొంతమంది రాజకీయ నాయకులకి కొత్త ఉత్సాహాన్ని కలిగించారు. కొంతమంది రాజకీయ నాయకులు కాస్త డీలా పడ్డారు. మీడియా వాళ్ళు ఇంకాస్త నిరాశకు గురయ్యారు. అసలు ఏం జరిగింది, ఎందుకు వీళ్ళ నిరాశకి allu arjun గారు పరోక్షంగా ప్రత్యక్షంగా ఎలా కారణమయ్యారన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా allu arjun గారి pushpa two బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట్లో ఒక మహిళ మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ కేసు పెట్టినప్పుడు అందులో allu arjun గారిని పదకొండవ నేరస్తుడిగా, ఎక్యూజ్డ్గా ఆ కేసులో పెట్టడం జరిగింది. అప్పుడే చాలామంది దీని మీద కామెంట్ చేశారు. ఏంటంటే సినిమా నటుడు సినిమా చూడ్డానికి అభిమానులతో కలిసి సినిమా చూడ్డానికి వెళ్ళినప్పుడు తొక్కిసలాట జరిగితే అభిమానిని, హీరోని మీరు ఎలా శిక్షకి అర్హుడిగా గుర్తిస్తారు అన్నది క్వశ్చన్. ఎందుకంటే లా వరకు ఆ తర్వాత విషయం, కామన్ సెన్స్కి సంబంధించి సాధారణంగా ప్రజలు అనుకునేది ఏంటంటే హీరోలు వెళ్తారు లేదా రాజకీయ నాయకులు వెళ్తారు, సభలకి వాటికి విపరీతమైన జనాలు వస్తారు, అక్కడ ఏమైనా తొక్కిసలాట ఏమైనా జరుగుతుంది, మీరు కేసు రాజకీయ నాయకుల మీద వీళ్ళ మీద వేస్తారా? ఇది మొదటి ప్రశ్న. సాధారణంగా అంటే లాకి సంబంధం లేకుండా ఎవరైనా అడిగే ఒక ప్రశ్న. అలాగే ఒక రాజకీయ నాయకుడు, ఒక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి సంబంధించిన రాజకీయ నాయకులే గతంలో కొన్ని పథకాలు ప్రకటిస్తారు. ఆ పథకాల వల్ల రైతులు బోల్డు మంది చనిపోతారు, ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు, కుటుంబానికైనా డబ్బులు వస్తాయని. ఆయన తీసుకెళ్ళి జైలు వేశారా గతంలో ఎప్పుడైనా? లేదా ఇప్పుడున్న పథకాలకి వేస్తారా? ఫ్యూచర్లో కూడా ఏమైనా వేస్తారా? లేదా? మరి ఏ రకంగా అక్కడ జరిగిన తొక్కిసలాటకి హీరోకి ఏం సంబంధం అన్నది చాలామందిలో ఉన్న ప్రశ్న. సరే, చట్టం తన పని తను చేసుకుపోద్ది. అసలే భారతదేశంలో చాలా ఈజీగా చాలా క్లియర్గా చట్టం తన పని తను చేసుకుపోతుంటుంది కాబట్టి మనం సరే ఆ రకంగా చూసుకుంటే నిన్న ఢిల్లీ వెళ్ళిన allu arjun గారు ప్రమోషన్ సందర్భంగా లేదా thanks చెప్పడానికి వచ్చిన తర్వాత తెల్లవారు పోలీసులు వెళ్ళి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మీరు పదకొండవ అక్యూజ్డ్, పది మంది సంగతి తర్వాత ఆలోచిస్తాం కానీ మీరు చాలా ఇంపార్టెంట్, మిమ్మల్ని మేము అర్జెంటుగా అరెస్ట్ చేస్తాం, వెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం మధ్యాహ్నం, వాళ్ళు డిసైడ్ చేస్తారు శుక్రవారం. ఎందుకంటే తేడా వస్తే శనివారం ఆదివారం ఎలాగ బెయిల్ రాదు, జైల్లో పెట్టాలి కాబట్టి శుక్రవారం తీసుకెళ్ళడం మంచి పద్ధతి అని నిర్ణయించుకొని తీసుకెళ్ళడం జరిగింది. సరే తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ప్రొడ్యూస్ చేసినప్పుడు కోర్టులో వాళ్ళు చెప్పింది ఏంటంటే పోలీసులు వద్దన్నా కూడా ఆయన వెళ్ళడం జరిగింది. అంటే పోలీసులు ప్రధానంగా చెప్పేది ఏంటంటే, పోలీసులు సార్ జనాలు ఎక్కువ ఉన్నారు మీరు వెళ్ళొద్దు అని చెప్పిన allu arjun గారు వెళ్ళి సైలెంట్గా సినిమా చూడడం కాకుండా ఒక వెహికల్ మీద ఎక్కి చేతులు ఊపి వాళ్ళ అభిమానులు ఇంకాస్త ఎంకరేజ్ చేశారు. దానివల్ల తొక్కిసలాట జరిగింది, చనిపోయారు. అంటే పరోక్షంగా ఆయన దానికి కారణం అని పోలీసుల వాదన. కోర్టు అది విని ఆయనకి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఇది నిజంగా అంటే లా మనకు తెలియకపోవచ్చు కానీ చాలా విడ్డూరంగా అనిపించింది. ఇప్పుడు పద్నాలుగు రోజులు ఆయన ఏమని అడుగుతారు? మీరు పద్నాలుగు రోజులు నువ్వు ఎందుకు వెళ్ళావు, నువ్వు ఎందుకు వెళ్ళావు, నువ్వు ఎందుకు వెళ్ళావు? ఏం చెప్తాడు సార్? సినిమా ప్రమోషన్కి వెళ్ళాడు. సినిమా అందరూ చూస్తే ఒక వెయ్యి కోట్లు సినిమాకి డబ్బులు వస్తే ఆ వెయ్యి కోట్లు వచ్చిన సినిమా క్లబ్లో తన సినిమా కూడా చేరుతుందని ఆశతో వెళ్ళాడు. దానికి పద్నాలుగు రోజులు ఎందుకు సార్? పద్నాలుగు నిమిషాలు ఉంచినా ఆయన అదే చెప్తాడు. పద్నాలుగు రోజులు రిమాండ్ పెట్టి ఇప్పుడు ఏమైనా నిజం చెప్పిస్తారా? అంటే ఇప్పుడు వేరే కేసులు ఉన్నాయి, విజయపాల్ గారు వీళ్ళందరూ సరిగా ఆన్సర్ చెప్పట్లేదు, తెలియదు, గుర్తులేదు అని అంటున్నారు అని చెప్పి వాళ్ళని ఏదో రిమాండ్కి పంపిస్తారు, వాళ్ళ ద్వారా ఏదో నిజం కక్కించాలని ప్రయత్నిస్తారు. ఈ కేసులో ఆయన రిమాండ్కి పద్నాలుగు రోజులు పంపించి ఆయన ద్వారా ఏం కక్కిస్తారు సార్? మాకు చట్టం తెలియకపోవచ్చు కానీ అట్లీస్ట్ కామన్ సెన్స్ ద్వారా అడిగే ఒక ప్రశ్నకి సమాధానం కావాలి కదా సార్. అలాగే ఈ రాజకీయ నాయకులకు కానీ సినిమా వాళ్ళకి కానీ ప్రజలు వస్తున్నారని చెప్పి ప్రజల్లో తొక్కిసలాట జరిగినందువల్ల వీళ్ళని ఎలా మీరు జైల్లో పెడతారన్నది నాకు అర్థం కాని సమస్య. సరే, పద్నాలుగు రోజులు రిమాండ్కి ఇది చేశారు. దీన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవడానికి కేటీఆర్ గారు వెంటనే రెడీ అయ్యారు. ఎలాగైనా ఎట్టి పరిస్థితుల్లో ఇది చాలా అన్యాయం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన దారుణమైన పని అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. వైఎస్ జగన్ గారు ఇంకా అసలు ఇంకాస్త ముందుకెళ్లారు. ఆయన సొంత బాబాయ్ చనిపోయినా ఆయన ఎప్పుడు పట్టించుకోలేదు. అలాంటిది allu arjun గారు అరెస్ట్ని ఆయన ఖండించారు. ఆయనకు తెలుసు ఆంధ్ర రాష్ట్రంలో allu arjun గారు సపోర్ట్ చేయడం వల్ల వచ్చే కొన్ని ఓట్లైనా ఆయనకి పదకొండు సీట్ల నుంచి ఇంకాస్త పెరగడానికి ఉపయోగపడుతుంది అనే విషయంతో ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈయనకి సపోర్ట్ చేయాలి అని నిర్ణయించుకుని ఆయన కూడా ట్వీట్ చేయడం ప్రారంభించారు. యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు ఆయన రైతుల కోసం ధర్నాలు వాటికి వెళ్ళాలి, ఆయన వెళ్ళలేదు, ఆయన పార్టీలో ఎవడూ వెళ్ళలేదు, రైతులు అస్సలు రాలేదు, ఎందుకంటే అక్కడ ప్రాబ్లం ఏం లేదు కాబట్టి. మొత్తం మీద అన్నీ ఫ్లాప్ అయ్యాయి. అయినా సరే ఆయన ట్వీట్ చేస్తూ మనవాడికి ఎలాగైనా శిక్ష పడాలి, పడకూడదు అని చూస్తూ ఉన్నారు. ఇలాంటి టైంలో హైకోర్టులో వాదనలు ప్రారంభమయ్యాయి. హైకోర్టులో ప్రారంభమైన వాదనలలో ముఖ్యంగా హైకోర్టులో వాదనలు ఏం వినిపించారంటే సెక్షన్ నూట ఐదుకు సంబంధించి పల్పబుల్ హోమిసైడ్ అంటారు. అంటే బేసిక్గా ఆయన అక్కడికి రావడం వల్ల మనుషులు చనిపోతారన్న విషయం ఆయనకు తెలుసా? తెలియదు. ఎందుకంటే సినిమా దీనికోసం హీరోలు వస్తే మనుషులు చనిపోతారని ఎలా వస్తారు? లేదా పరోక్షంగా ఆయనకి అక్కడ ఒక హత్య జరగబోతుంది అని ఐడియా ఉందా? హత్యలు జరగడానికి ఎందుకు వస్తారు సార్ ఆయన? ఆయనకి ఏం తెలుసు సార్ హత్యలు జరుగుతాయి, హత్యల గురించి ఆయనకి ఏం సంబంధం? ఏ రకంగా చూసినా ఆయనకి బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు? మీరు పోలీసులు మీరు చెప్తున్న రీజన్ ఏంటి మాకు అర్థమైంది, కానీ అట్ the same time ఆయనకి ఈ ఏ కారణాల వల్ల మనం బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు? ఆయన ఇందులో ఏ రకంగా అక్కడ ఒక హత్య జరుగుతుందని ఆయనకి తెలుసు లేదా ప్రోత్సహించడు, ఏ రకంగా కూడా సంబంధం లేదు. ఆయనకి ఖచ్చితంగా హైకోర్టు వాళ్ళు బెయిల్ ఇచ్చారు, బెయిల్ ఇచ్చి తీరారు. అయితే ఆయన ఇప్పటివరకు నేను వీడియో చేస్తున్నంత వరకు అయితే వాళ్ళు ఇంకా రిలీజ్ అవ్వలేదు. ఎందుకంటే చంచల్గూడకి హైకోర్టు నుంచి ఆ బెయిల్ పేపర్స్ ఆన్లైన్లో కూడా రాలేదు, చేతికి కూడా రాలేదని ఆయన ఇంతవరకు రిలీజ్ కూడా చేయలేదు. అంటే దీని వెనుక ఒక రకమైన ఇంటెన్షన్ ఏమైనా ఉందా అన్నది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ప్రత్యక్షంగా ఎవరి మీద ఎలాంటి ఇది లేదు. ఎందుకంటే రేవంత్ గారికి ఏమైనా ఒక కుటుంబం కానీ సంబంధించిన ఇదేం లేదు. రేవంత్ గారు తెలుగుదేశంలో నెంబర్ టూగా ఉన్న ఒక గొప్ప డైనమిక్ లీడర్. అందుకే ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆయన్ని ఒక మంచి లీడర్గా చాలా వరకు చూస్తారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంచి లీడర్గా బుద్ధునుడు ఎవడు చూడడు. కాకపోతే రేవంత్ రెడ్డి గారిని కొంచెం డిఫరెంట్గా చూస్తారు. అయినా ఈ కేసు విషయంలో రేవంత్ రెడ్డి గారి మీద వస్తున్న అనుమానాలు ఏంటి? ఇండియా టుడే ఇంటర్వ్యూలో రాహుల్ ఎడిటర్ కూడా ఆయన్ని అడిగిన విషయం ఏంటంటే, allu arjun గారు ఫంక్షన్లో మీ పేరు చెప్పడానికి ముందు ఆయన కాసేపు ఆలోచిస్తే మీ నా పేరు గుర్తు కూడా రాని ఈ మనిషికి నేనేంటో గుర్తు చేస్తాను అని మీరు ఈ పని చేశారా అని రేవంత్ రెడ్డి గారిని చాలా సూటిగా ప్రశ్నించడం
सलमान खान, संजय दत्त क्यों अरेस्ट हुआ है? मतलब इस देश में आम आदमी से लेकर प्रधानमंत्री तक Constitution is one and the same. Doctor Baba Saheb Ambedkar ji ने।
జరిగింది. దానికి రేవంత్ రెడ్డి గారు ఆయన మహామేధావి, ఎంతైనా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ రేంజ్కి ఎదిగిన వ్యక్తి, దానికి ఏదో ఒక సమాధానం చెప్పారు. కానీ ఆయన చెప్పిన రెండో సమాధానం నాకు అస్సలు నచ్చలే.
ఏంటంటే భారతదేశంలో అన్ సెలబ్రిటీ అయినా సరే ఒకటే చట్టం ఉంటుంది. సంజయ్ దత్ గారు సల్మాన్ ఖాన్ అరెస్ట్ చేయలేదా అంటే ఏంటి సార్ సరిగ్గా వినపడలేదు, మళ్ళీ చెప్పండి. సంజయ్ దత్ గారు సల్మాన్ ఖాన్ అరెస్ట్ అవ్వలేదా? సంజయ్ దత్ ముంబై దాడుల్లో వందల వేల మంది చనిపోతే తన దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ ఉండి వాళ్ళతో కాంటాక్ట్స్ ఉన్నాయి అబూ సలేం వాళ్ళతో అని తెలిసి అరెస్ట్ చేసిన ఒక తీవ్రవాది. ఓకే, అలాగే సల్మాన్ ఖాన్ అర్ధరాత్రి ఎర్లీ మార్నింగ్ తప్ప తాగి తన కారులో, తన రేంజ్ రోవర్ ల్యాండ్ రోవర్లో బాంద్రాలో రోడ్డు పక్కన నిరాశ్రులై పడుకున్న అనాథల మీద కారు ఎక్కించి ఒక మనిషిని చంపి ఐదుగురిని గాయపరిచాడు. అంటే నిద్రలో ఉన్న ఆ పిల్లలకి తెలియని కూడా తెలియదు, వాళ్ళు పడుకున్నది రోడ్డు పక్కన. అలా ఎవరికి సంబంధం లేని అనాథల్ని కారుతో తొక్కించి చంపేసిన ఇలాంటి వ్యక్తులతో ఈయనకి పోలిక. ఏం చేశారు allu arjun? ఇందులో ఏమైనా ఆయనకి ఏమైనా సంబంధం ఉందా? ఇలాంటి కేసులు ఏమైనా ఉన్నాయా ఆయన మీద? గతంలో పోయిన ఆయన మీద ఏమైనా ఆరోపణలు ఏమైనా ఉన్నాయా? ఎందుకు సార్ అనవసరంగా మాలాంటి వాళ్ళ గౌరవాన్ని కూడా కోల్పోతారు? రేపొద్దున్న మిమ్మల్ని మిగిలిన కాంగ్రెస్ వాళ్ళతో పాటు ఈక్వల్గా చూడాలంటే కొంచెం బాధగా ఉంది, ఎందుకంటే మీరు ఒక డైనమిక్ లీడర్. కానీ మీరు చెప్పే రీజన్స్ ఏమాత్రం బాగాలేదు సార్. నిజంగా ఇలాంటి కారణాల వల్ల ఏమైనా చేస్తే చాలా బాధాకరమైన విషయం. ఈ ఓవరాల్ ఈ సినిమాలో ఇలా ఈ రాజకీయ నాయకులు వాళ్ళ తాలూకా I mean plus and నెగిటివ్ని allu arjun గారితో యూజ్ చేసుకోవాలని చూస్తున్నారు. అలాగే మీడియా వాళ్ళకి ఇంకా పండగ పండగ, తెల్లారి నుంచి రాత్రి వరకు లైవే లైవ్. వాళ్ళకి ఎవరు ఎలా పోయినా అవసరం లేదు, ఎందుకంటే కావాలంటే హీరో గారు వెళ్ళే ముందు ఆయన భార్యకి ముద్దు పెట్టడానికి కూడా కావాలంటే అనాలిసిస్ చేస్తూ బతికేస్తుంటారు. ఇలాంటి సమాజంలో నాకు తెలిసి ఆ అతుల్ లాంటి టెకీలు వీళ్ళందరూ ఆత్మహత్యలు ఖచ్చితంగా చేసుకుంటారు. మనం మారాల్సింది మనం మారాలి, మన సిస్టమ్ని మారాలి. సిస్టమ్ని మార్చే గొప్ప వ్యక్తులకి మనం అవకాశం ఇస్తూ ఉండాలి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.